ధర్మం కోసం, దేశ భద్రత కోసం పాటుపడిన బీజేపీ పార్టీని గెలిపించాలని బీజేపీ నేత వీరేందర్ గౌడ్ అన్నారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా ఆయన TANDURలో ప్రచారం నిర్వహించారు. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో పడి సీట్లు గెలుస్తున్నట్లు బలంగా కనిపిస్తుందని అన్నారు. మైనార్టీలకు త్రిబుల్ తలాకు వంటి చట్టాలను తీసుకురావడంతో మోడీ ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపారని అన్నారు. కుటుంబ భవిష్యత్తు కోసం దాచిపెట్టే సొమ్మును వారసత్వ పన్ను రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకునే దుర్బుద్ధి చెబుతుందని అన్నారు. కమలం గుర్తుపై ఓటు వేసి కొండా విశ్వేశ్వరరెడ్డితో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు రమేష్, యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
చేవెళ్ల పార్లమెంట్ నుంచి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడానికి కంకణం కట్టుకున్నారు. అటు మతాలకు కానివ్వండి, కులాలకు కానీ అతీతంగా వాళ్ళు ఓటు వేయడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. కాబట్టి రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ చేవెళ్ల నుంచే కాదు, మొత్తం భారతదేశంలో 400 సీట్లు గెలవబోతుందని చెప్పి ఈ సందర్భంలో మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు కూడా ఇంతసేపు కేవలం మతపరమైనటువంటి స్పీచ్లు ఇవ్వడం, మతపరమైనటువంటి కార్యక్రమాలు టేకప్ చేస్తున్నారు. కానీ ప్రజలకు ఏం అవసరం, ఇక్కడ ఉన్న స్థానికులకు ఏం అవసరం అనే ఆలోచన లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే మతాల వారీగా, అంటే అది ఇప్పుడు వచ్చినటువంటి ఆలోచన కాదు, స్వాతంత్రం కంటే ముందు నుంచి ఉన్నటువంటి ఆలోచన, మతాల వారీగా ఈ అంతటిని విభజించేటువంటి ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తా ఉంటారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మతం గురించి ఆలోచించారు, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు దేశం అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. ఒక రోడ్ వేసినామంటే ఆ రోడ్ మీద పోయేటోడు ఏ మతం కూడా ఏ కులం కూడా అని చెప్పి ఎప్పుడు ఆలోచించారు. ఒక రైల్వే ట్రాక్స్ వేసినామంటే ఆ ట్రైన్ ఎక్కి పోయేటోడు ఏ మతం కూడా ఏ కులం కూడా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఆలోచించారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఒక ఆలోచనతోని ఈ మతాల పరంగా వెల్త్ అంతటినీ కూడా రీడిస్ట్రిబ్యూట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని చెప్పి అందరు నిర్ణయం తీసుకున్నారు. ఇంకోటి మనం చూసినట్టయితే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ, దాని నుంచి మనం మాట్లాడినా ఒకటి, మాట్లాడకపోయినా ఒకటి, అనవసరంగా మాట్లాడి మీ పత్రికలలో జాగా వేస్ట్ చేయదలుచుకోలేరు. కాబట్టి రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఎంపీ కాబోతా ఉన్నారు. వారు పోయి ఢిల్లీలో జూన్ 4 తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఓటు వేయబోతున్నారని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, మీరందరూ కూడా మీ ద్వారా TANDUR ప్రజలందరికీ కూడా, వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను కోరేది ఒకటే, మన దేశ భద్రత కోసం, మన దేశం కోసం, మన ధర్మం కోసం, రాముని గుడి సాధ్యం చేసినటువంటి వ్యక్తి కోసం, ఆర్టికల్ 370 భారతదేశంలో కాశ్మీర్ ని కలిపినందుకు, రాబోయే కాలంలో యూసీసీని తీసుకొచ్చేటువంటి, యూనిఫామ్ సివిల్ కోడ్ ని తీసుకొచ్చేటువంటి పార్టీ, అదే విధంగా ఎన్ఆర్సీ తీసుకొచ్చేటువంటి పార్టీ, సిఏఏ అమలు చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మన యువత భవిష్యత్తు కోసము మీరందరూ కూడా ఆలోచించి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. ఏదైతే అక్కడ అమెరికాలో వేరే దేశాలలో అమల్లో ఉందో అట్లాంటి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ భారతదేశంలో కూడా తీసుకొస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఏంటంటే మనము భవిష్యత్, ఎందుకంటే భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అనేది చాలా బలంగా ఉంటుంది. ఈ కుటుంబ వ్యవస్థ బలంగా ఉండడంతో జనరల్ గా ఏం చేస్తామంటే మనం ఏదైతే సంపాదన ఉంటుందో మనం సంపాదించింది కానివ్వండి, మనము ఎట్టి పరిస్థితులలో 15 నుంచి 16 సీట్ల వరకు గెలిచేటువంటి సూచనలు చాలా బలంగా వినిపిస్తా ఉన్నాయి. అసలు ఎప్పుడు కూడా మేము ఊహించుకున్నటువంటి సీట్లలో కూడా ఇప్పుడు గెలుపు దిశలో వెళ్తా ఉన్నాం. కొన్ని నియోజకవర్గాలు ఎప్పుడు కూడా అనుకోలేదు ఇక్కడ భారతీయ జనతా పార్టీ మనము గెలుస్తామని చెప్పి, ఆ నియోజకవర్గాలలో కూడా స్వీప్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరి ఆ నియోజకవర్గాలలో ఒకటి చేవెళ్ళ పార్లమెంటు. చేవెళ్ళ పార్లమెంటు ప్రజలందరూ కూడా ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక 3-4 నెలల ముందే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ సమయంలో ఎప్పుడైతే ప్రచారంలో మన కార్యకర్తలు కానీ వాళ్ళు గిట్ట ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అప్పుడే స్పష్టంగా చెప్పారు, సరే మేము అసెంబ్లీకి మా ఇష్టం ఉన్న ఓటేసుకుంటాం కానీ పార్లమెంట్కి మటుకు మేము మోడీ గారికే ఓటేస్తామని చెప్పి అప్పుడే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే ఇప్పుడు మనం ఎప్పుడైతే మన కార్యకర్తలు కానివ్వండి, మా బూత్ అధ్యక్షులు కానివ్వండి, ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడగనీకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఓటర్లే చెప్తా ఉన్నారు, మీరు మా దాకా రావాల్సిన అవసరమే లేదు, మేము అప్పుడే నిర్ణయం తీసుకున్నాం, మన దేశానికి మన భారతదేశము అభివృద్ధి చెందాలన్నా, మనం అభివృద్ధి చెందాలన్నా మనకు నరేంద్ర మోడీ గారే మన ప్రధానమంత్రి కావాలి, బీజేపీ ప్రభుత్వమే వస్తుంది రావాలి అని చెప్పి మేమందరం అనుకున్నామని చెప్పి ఓటర్లే చెప్పడం జరుగుతా ఉన్నది. పార్టీ, ఈ టిఆర్ఎస్ పార్టీ ఒక విష ప్రచారాన్ని చేయడం మొదలుపెట్టింది. ఆ విష ప్రచారంలో భాగము మొన్న రాహుల్ గాంధీ ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చిండు.